అచ్చిన బ్రాహ్మణం కట్నాలు ఇస్తే అచ్చిన బ్రాహ్మణులు వెళ్ళిపోయారు. కన్న తల్లి ఎండి రాజు బంగారి రాజు చిన్నవాడు పగడి మహారాజు ముగ్గురు కొడుకుని చేతబట్టి అవ్వ ప్రేమ కొద్ది చదువుకుంటారా
చేతబట్టి బలి రామయ్య ఓ రామ రామ
పెంచి పెద్దనే సుతారా
బలి రామయ్య ఓ రామ రామ
కన్న తల్లి సుగంధదే
దేవి బలి రామయ్య ఓ రామ రామ
పాలు తాగిన బాలులవ్వ పాకులాడి పెరుగుతున్నా
తున్నారా పాలు తాగిన బాలులమ్మ బాగులాడి పెరుగుతున్నారా పాలు తాగిన బాలులమ్మ
అవ్వ ఉగ్గు తిన్న పిల్ల హలే తల్లి ఉరుకులాడి పెరుగుతున్నారా ఉగ్గు తిన్న బాలు అలయమ్మ
రామ ఉగ్గు తిన్న పిల్లలయమ్మ ఉరుకులాడి పెరుగుతున్నారా ఉగ్గు తిన్న పిల్లలయమ్మ
ఆ ఉగ్గునిన్న పిల్లలు
అడిగి ఒక్క ఏడాది బాలులైనారా ఆ రెండేళ్ల బాలులైనారా కళ్ళు మూడేళ్ల పిల్లలైనారా ఆ ముచ్చట్లు వాడుతున్నారా కళ్ళు చెట్టు లాగులే తొడుగుతున్నారా ఆ చేరట్లు తొడుగుతున్నారా కన్నా తల్లి రాత్రి పారు పారు రాత్రి ముగ్గురు కొడుకుని దాదంగా ఏడాది కంబాడిండు, రెండేళ్లకెదురు నడిచిండు, మూడేళ్లకు ముచ్చటాడిండు, నాలుగేళ్లకు అమ్మ నాన్న పిలిచి అగో ఐదేళ్ల బాలులైంలే.
తందానా నారా తందానా తందానా తున్నారా తందానా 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 సాధంగా ఆ పిల్లలు
నా ముగ్గురు పిల్లలు.
అమ్మా ననుగన్న జనని అమ్మ నాకు బంగారి బండి గోనియవే
అమ్మ నాకు బంగారు బండి,
అన్న అమ్మ నాకు బంగారి బండి గోనియవు
అమ్మ నాకు బంగారు బండి
అమ్మ బండి గోనియవే కండి గోనియవే అమ్మ మాకు సరస్వతి బొమ్మ గోనియవే.
బండి గోని మావే కండి గోని మావే అమ్మ మాకు బంగారి బండి గోని
ఆహా అమ్మ నాకు బంగారి బొంగరం గోనియవే
అమ్మ నాకు బంగారి
బంగారి బొంగ గోని మావే
బండి గోనియవే కండి గోనియవే అమ్మ నాకు సరస్వతి బొమ్మ గోనియవే
ఆ బండి గోని మావే కండి గోని మావే అమ్మ మాకు సారా బొమ్మ గోని మావే.
అమ్మ నాకు బంగారి బొంగోనియవే.
అమ్మ నాకు బంగారి బొంగరం గోనియవే.
ఆ అమ్మ నాకు బంగారి బొంగగోనియవే.
బొంగరం కారవా తాడిగా ముంజ మొగమోడ
అమ్మ నాకు బంగారి బొంగగోనియవే.
బొంగ కాదురా బొంగరాలు.
బొంగరాలు.
ఆనాటికల్లా ఢిల్లీ దండలు ఆడుతుండే, బొంగరాలతో ఆట ఆడుతాయి.
ఆ
అయ్యయ్యో కొడుకులారా నా తల్లి, ఎండి రాజా బంగారి రాజా చిన్నవాడ పగడి రాజా ఇది రాజా కులము క్షత్రియం చోపాల గోత్రమందున చదువులు సాములు విద్య బుద్ధి ఉండాలరో కొడుక, చదువులు నిర్వాలరా నా కొడుక సాములు ఇయ్యాలరా,
ఆ పాలగోత్రమందున ఆ ఆహా చదువులు నెరవాలరా నా కొడుక సాములు తీయాలరా
చదువులు నిర్వాలరా నా కొడుక సాములు ఇయ్యాలరా.
చదువులు నెరవాలరా నా కొడుక సాములు తీయాలరా.
మీరు గొప్ప చదువు చదివి గొప్ప వాళ్ళు వై గొప్ప పేరు తేవాలా.
పై గొప్ప పేరు దేవురా.
గొప్ప వన్ను వాయి గొప్ప గొప్ప పేరు దేవురా.
చదవంటే మనిషికి రా నా కొడుక మూడవ నేత్రమురా.
చదవంటే మనిషికి రా నా కొడుక మూడవ నేత్రమురా.
చదువులేని వారికి నా పుత్ర రెండవ నేత్రమురా.
ఏంటి చదువులేని వారికి నా కొడుక
ఆహా, చదవంటే మనిషికి జీవన సూత్రం, చదివే గొప్పదిరా.
అరే చదవంటే మనిషికి జీవన సూత్రం చదివే గొప్పదిరా.
చదువును నేర్చెదారా నా కొడుక సాములు తీసేదారా.
చదువులు నేర్చదారా నా కొడుక సాములు తీసదారా.
ఆహా, తరిగిట్ట జంతరిత్త
అమ్మా
నానా బడికి వెళ్ళి చదువుకోండి.
ఓకే పోదాం. రోజు దినమన్న ముగ్గురు వనదములు ఎండి రాజు బంగారి రాజు చిన్నవాడు పకడి మహారాజు ముగ్గురు పిల్లలు నాయన కన్న తల్లి తరాల స్థానం వచ్చి రాజవస్త్రాలు వేసి పాఠ పుస్తకాలు ఎప్పుడు చేతికి ఇచ్చిండు.
ఆ
ముగ్గురు పిల్లలు నాయన పాఠ పుస్తకాలు చేత పట్టుకొని గోల్బజారు పట్టుకొని అన్నా చదువు బడికే రామ అవతారు నా బాడు రోయి చదువు బడికే రామ
ఆరామ ఆరామనే రామ రామ
ఓ దైవానందన రామ రామ రామ.
ఆరామ ఆరామనే రామ రామ.
గోల్బజారు పట్టుకొని చదువుడికి చేరుకున్నారు ముగ్గురు పిల్లలు. వందనాలు మాస్టారు గారు నిండా పది వేలే సారు వందనాలు మాస్టారు గారు.
సారు.
వందనాలు మాస్టారు గారు.
నమస్తే మాస్టర్.
నమస్తే నమస్తే బాబు, నీ పేరేంది?
మాది సుధర్మగిరి నగరం. మా కన్నతల్లి సుధర్మ మహారాజు, మా కన్నతల్లి సుగంధ దేవి. వారి గర్భస్థానంలో ఉన్న ముగ్గురం కౌల పిల్లలు, ఎండి రాజు బంగారు రాజు చిన్నవాడు పగిడి మహారాజు.
మంచిది బాబు. ఎందుకంటే చదివే మాటలు ఎవరు జీవన సూత్రము, చదువులున్నది పవిత్రము, ప్రపంచంలో కనుక్కునేది చదువు, బయట దేశం పోవాలంటే చదువు.
అవును
చదువు అటువంటి బాలులు పంచుకునేది కాదు, అగ్గిల కాలేది కాదు, నీళ్ళలో మునిగేది కాదు.
కాదు కాదు.
ఎందుకంటే చదువున్న వాడు అటువంటి మూడో నేత్రము, చదువు లేని వాడు రెండో నేత్రము, చదువు లేని వారు రెండో నేత్రము.
పోతున్న చిన్న బామ్మది పదిహేను
చదివే పవిత్రము. శ్రీ సరస్వతి.
శ్రీ సరస్వతి వాసన శ్రీవ బ్రహ్మణి దాస ఉదేశ్వరి నిన్ను నేను తలుదును జనని.
ఓ ఏందయ్యా ఒక్కటండి మొత్తం అనేసావే?
మొదలే మా అమ్మ ఇంటికాడ మాకు నేర్పేది.
అంతేనా?
అరే డగాల డగల ఎక్కాడు పాయింట్ ఏం టెం
ఆ మా అమ్మ కూడా చాలా గొప్పగా చదువుకున్నది కదా.
తిరుపతి సీతమ్మ నేసింది డైలాగు.
టెం టెం గాడు చలిగారా నీకవయ్య కాని కడుయ పక్రాస్తంగా.
అయ్యో ఈ పిల్లలు ఎవరయ్యా?
అరే తుదాన మజాన చూడు.
డాన్స్ మాస్టరా?
దాని టేం
రాంగా ఎంబట వచ్చాడు.
కాదు, చదువుకుంటందుకు వచ్చిందా లేకుంటే డాన్స్ చేస్తందుకు వచ్చిందా?
దాని టేం
డాన్స్ చేస్తాడా? డాన్స్ మాస్టర్ అవుతాడు.
ఆ వాళ్ళు ఏయంగా చూస్తారు కదా డ్యాన్స్.
అంటే మీ ఇంటి పక్కోడా?
నమస్తే ఎటోడా.
మా ఇంటి పక్క పిల్లగాడే, మా ఇంటోడు కాదు వాడు, మా ఇంటి పక్కన ఉంటాడు.
మంచిదే.
నమస్తే ఎటోడా.
నమస్తే హెడ్ మాస్టర్ అనాలి, నమస్తే సార్ అనాలా?
నమస్తే సార్.
సార్ నమస్తే గురుల వారు,
సార్ నమస్తే గుద్దల వారు.
నమస్తే సార్ పంతు, నమస్తే పంతులు.
నమస్తే పింతులు.
ఇవిడ పింతులు మెంతులు కాదురా, మాస్టర్ రా.
అరే నీ పేరేంటిరా?
నా పేరు ఇంకా తుర్రు పోసి గారు.
మంచిది. ఇంటి పేరు తుర్రోళ్ళు, ఇతని పేరు పోచన్న.
పోసన్న.
పోచన్న చదువుకుంటావా?
ఆవు
శ్రీ సరస్వతి.
నా పేరే కిట్టుకోవాలని దాని మీద.
అదే మేడం వీన్ని పేరు ఎక్కి.
అరే ఓ తమ్ముడు,
ఏమో అదినా
తమ్ముడు
తమ్ముడు అంటే అది అంటావా?
మాకు అదినే మరదలాడే అర్థ.
ఏ ఊర్లో మంచి కంట పెట్టిన మోహన్ తిరగను.
ఏ బాడీ కట్
ఏ కందరు ఏ రోడ్డుకేసి రాకిలు నిన్ను గిట్ల తయారైనావు?
బాహుబలి బాహుబలి.
బాహుబలి కాదు, ఏ రోడ్డుకేసి రాకినట్టున్నావు నిన్ను.
ఎవరిని
మొత్తం తడక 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 తిరగ మొత్తం.
కొత్త చూసిన ఫస్ట్ టైం నువ్వు కూడా.
ఎవరన్నా రాకిన తంగే దై కాందని కాదు ఇది.
చదువుకుంటావా చిన్న?
అవు అవు ఎందుకు పెళ్ళైంది నీకు?
ఇది పెళ్లి చూపులకు వచ్చింది కాదురా, బడిరా రే. ఓ
ఓ అరే ఓ అంటే
ఇది బడిరా బడిరా.
అరే ఓ అంటే నన్ను ప్రేమించినట్టే.
చదువుకుంటావా లేదా?
చదువుకుంటా.
నీ అడ్రస్ చెప్పు ఎంతకు.
ఫుల్ చెప్పన్నా హాఫ్ చెప్పన్నా?
ఆపు కాదురా రే, ఈపు నిమాలత్రంగా మోగాలి, మంచిగా చెప్పు.
ఈ మాంత్రిగా ఈ మోగాలి. ఇదేం కొడుతుంది పుంటు కుడి దెబ్బలు. అమ్మా ఫుల్ చెప్తున్నా అనుకో.
ఫుల్ చెప్పు.
ఆయన ఇంతకుముందు మా ఇల్లు ఉండే కట్టకొమ్మకు కలియమ్మ చెట్టు కింద టీం రేకులు ఇల్లు ఉండే
ఎక్కడ అది మీదేనావరా? అప్పట్లో గాలేస్తాము రేగులకు రేగులు వేసిపోయి.
మోస్తే లేచిపోయినాయి.
ఓహో ఏముండే ఆ సుబ్బిగాడి నువ్వేనావరా?
అప్పుడు నా పేరేముండే డబ్బా రేకుల సుబ్బారావు. నేనే ఇప్పుడు ఆ పేరు మార్చుకున్నా, ఆ ఇల్లు మార్చుకున్నా, నడుగుళ్ళే మా ఇల్లు.
ఓ నడువులే ఇల్లు
అది కూడా అణమల గుడి వెనుక, అణమల గుడి వెనుక మా ఇల్లు.
మీ ఇల్లు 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 వెంగయ్య.
మా ఇంటి పేరు నందొల్లు, నా పేరు ఎంగన్న. నా క్లాస్ అంతా ఏమంటారు?
ఏమంటారు?
గుడి వెనక నందెంగన్నా, గుడి వెనక నందెంగన్నా, గుడి.
తాడు ముంజు ముఖమోడా. గుడి వెనక మీ ఇల్లు, మీ ఇంటి పేరు నందులో, నీ పేరు వెంగయ్య.
ఆవు
ఎవరు పిలిచినామో గుడి వెనక నంది వెంగయ్య అంటారు.
దానికి దేయిస్తే
దా కాదురా the Nandi, Nandi Vengaiah.
the
దాగేస్తూ ఇస్తుంది, దాకుడిస్తుంది. నీకు ఇది ఒత్తులు రావురా.
నాకు పిచ్చులు వస్తాయి, ఒత్తులు రావు.
పట్టు పలక పలపం పట్టు.
పట్ట
సర శ్రీ సరస్వతి వాసర స్థిరా భవాని.
శ్రీ శ్రీకళాస్తరి నీకు నేను తలుగుజనని.
నాకు జరుగుతావా?
ఆవు
నా పిక్కంత లేవు నువ్వు, నాకు జరుగుతావు.
మస్తు పిక్కలై నీకు నీకు
పట్ట పలక పలపం.
పట్టినా
శ్రీరాములు నీవే కలవు.
తిరిగి రాములు నువ్వే కలదు.
కలదు కాదురా, తలదు. రాధా రాధా రంజని.
లాదో లాదా లంజవు.
ఎండిపోయిన కప్ప చెప్పులోడా లంజంటావా?
లంజ అంటే ఇంగ్లీష్లో
నువ్వు సౌరాని సన్నాసి వీరో తందాన తాన.
చదువురాని సన్నాసి వీరా తందాన.
ఆ ఏమి రాదు ఎల్లిరో
పోతున్నా పోతూనే భూషుడి నీ అవ్వ నువ్వేం చదువు చెప్పేది మా అవ్వ అద్దన్నది, కానీ నేను వచ్చిన వెళ్ళిపోయిండు.
వెళ్ళిపో.
రోజు దినమంద్ర ముగ్గురు పిల్లలు ఎండి రాజు బంగారి రాజు చిన్నవాడు పగటి రాజు పాఠ పుస్తకాలు చేత పట్టుకొని చదువడి లోపల ముగ్గురు పిల్లలు నా పొద్దు నిండా చదువులన్నా
తందన తందన తందన
అన్నా పొద్దు నిండా చదువులోయి నా తెల్లందరగా సాములన్నా కత్తి సాముగా జారు సాము అన్నా బాకు సాము బల్లంబు సాము పన్నెండు చదువులు చదివే అన్నా ఇరవై నాలుగు సాములు తీసే అన్న వారు ముగ్గురు అన్నదమ్ములే తందానా.
తందన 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 తందన.
ముగ్గురు పిల్లలు చదువుబడి లోపల చదువుతా ఉంటే గొప్ప చదువులు చదువుతాళ్ళు. అగో ఆఖరికి ఏడేళ్ల బాలులైంది కదరు.
అవ్వా సుధర్మగిరి నగరమేలే రారాజు సుధర్మ మహారాజు తన భార్య సుగంధదేవి. ఎండి రాజు బంగారి రాజు చిన్నవాడు పగడి రాజు ఏడేళ్ల పిలగాళ్ళు.
అవును
చిలక బచ్చలి కాపురము పావుల జంట తీగ పోయి పందిరికెక్కే లోపల ఏ బాధ లేదు, ఏ రంది లేదు.
అవును
ముగ్గురు కొడుకుల్ని బట్టి బతుకు బతికే లోపల కన్న తల్లి సుగంధదేవికి అవ్వ తగరని బేమరు వచ్చిరో
దేవికి ఓ
తల్లులారా,
దైవమా దైవానందన
అవ్వ తగరని బేమరు వచ్చేరా.
దైవమా దైవానందన
అవ్వ ముక్కు నోట రక్తములే
దైవమా దైవానందన
అవ్వ కుప్పలాయి కూల వట్టేరా. అవ్వా ఆ రక్తాన్ని చూసిన తల్లి అవ్వా ఇది ఏమి బేమరో తల్లులారా.
దైవమా దైవానందన దైవమా దైవానందన
అవ్వా నా ప్రాణగండాన అలిగినాదే.
దైవమా దైవానందన ఏ రాఘవ దైవానందన
ఓ దేవుడా, నేను చస్తానో బతుకుతానో తెలియబోదో.
దైవమా దైవానందన
అవ్వ నాకేమన్నా జరుగుతే
దైవమా దైవానందన
నా కొడుకులు ఏమీ కావలవో.
ఓ దైవమా దైవానందన
అయ్యయ్యో సుగంధ దేవ్యా,
దేవి
ముగ్గురు కొడుకుల్ని బట్టి బతికే లోపల కన్న తల్లికి ముగ్గురు రక్తము కుప్పలై కూలుతాను.
అవును
ముగ్గునోట నాయన రక్తము గారంగా చూసింది. కళ్ళకు చక్కెర వస్తుంది. వారం రోజుల ఇది ఏమి బేమరో అర్థమైతలేదు.
నేనేమన్నా అయిపోయాను అనుకో నా పిల్లగల్ల గతి అందరైతాదే నా తల్లి. మరి ఈ మాట నా భర్త చెప్తే నా భర్త బాధపడతాడు. ఏడేళ్ళ పిల్లగాళ్ళు తెలిస్తే పిల్లగాళ్ళు ఐడుస్తారు.
అవును
రోగం వచ్చినప్పుడు మందులు లేవా, మందులతో తక్క చేసుకుంటా కానీ నా బాధ ఎవరికి పెట్టని చెప్పి తన ఉన్న ఊళ్ళకు చేరుకొని అవ్వ యంత్రకల్ని అడగబట్టేరా,
అవును చేరుకోని దైవమా దైవానందాన
అవ్వ మంత్రకల్ని అడగబట్టేరా అయ్యా,
దైవమా దైవానందాన
తెలిసిన వాళ్ళుంటే చెప్పరాదా
దైవమా దైవానందాన
అయ్యా, ఇది ఏమి రోగమో తెలియవదా అది.
దైవమా దైవానందాన
యంత్రకళ్ళు మంత్రకళ్ళు భూత వైద్యకుల్ని బట్టి అడుగుతుంది, ఓ అయ్యలారా ఇది ఏమి రోగమో తెలుస్తలేదు, నాకేమన్నా అయిందనుకో నా భర్త ఏమైతాడో నా కొడుకులు ఏమైతాడో అని చెప్పి ఎంత అడిగినా తల్లి రోగము తెలుస్తలేదే.
దైవమా దైవానందాన
తన ఉన్న గ్రామంకు ఎరుకొని సుగంధదేవి ఎంతమందిని అడిగినా కానీ తల్లి రోగం ఎవరికి తెలుస్తలేదు. కానీ ఈ కాలంలో ఒక చదువుకున్న ఒక డాక్టర్లు అంటారు, ఆ కాలంలో చదువుకున్న ఒక వైద్యకులు ఏమన్నారు, ఏమమ్మా సుగంధదేవి మరణించిన వాళ్ళ జన్మం తప్ప తల్లి, జన్మించిన వాళ్ళ మరణం తప్పది,
ఏమన్నారు?
అవును
పూసిన పూ ఎప్పటికైనా రాలక తప్ప తల్లి, ఎన్ని మందులు తాగినా ఎన్ని చెట్ల కిరలు తాగినా ఈ రోగం నీకు తక్క కాదు. ఎందుకంటే నీకు వచ్చిన బేమారు అవ్వ క్యాన్సర్ బేమారు అన్నారే అవ్వలారా.
ఓ
క్యాన్సర్ బేమారు ఎప్పుడు అన్నారో సుగంధదేవి తల్లి, చిలక లాంటి ముఖము చిన్న ఏసే హంస లాంటి ముఖము అలిపాయా.
చిలకలాంటి ముఖము చిన్న చేసే హంసలాంటి ముఖము అలిపాయ
అవ్వ ఇంటి వాడకు వచ్చుతాదే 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 సుగంధదేవి అవ్వ.
ఇంటి వాడకు
చిలకలాంటి ముఖము చిన్న వేసుకొని ఇంటి వాడకు ఏరుకున్నారే తల్లి.
ఆ
ఓ భగవంతుడా, నాకొచ్చిన బేమరు క్యాన్సర్ అంట ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ స్థలములో మరణిస్తారు నాకే తెలియదంటానే అవ్వ.
ఆ
ఇవాళ రోజు నాడు నేను చస్తున్నని చెప్పి నా భర్త చెప్తే నా భర్త బాధపడుకుంటుంటాడే అవ్వ. కొడుకులకు తెలిస్తే కొడుకులు ఐడిసిపోతారు, పిల్లగాళ్ళు తెలవద్దు, నా భర్త తెలవద్దు. ఉన్న నాలుగు రోజులు నా కొడుకుల్ని ప్రేమగా చూసుకుంటా, ఉన్న నాలుగు రోజులు నా భర్తని సంతోష పెడతా, నా భర్తకు చెప్ప నా కొడుకులు చెప్పని చెప్పి తనలో తాను దాచుకొని ఒక్క నెల దీనామాయా రెండు నెలల దీనామాయా
అవును ఒక నేల దినమయ రెండు నెలల దినమాయ.
మూడు నెలల వరకంటే తల్లి రోగం ఎక్కువైపోయింది. యమధర్మరాజు వచ్చి యమ భాషలయ్యంగా ఇంట్లో ఉన్న శివలింగం ముంగడ పడిపోయింది. ఓ భగవంతుడ, సత్యదాన్ని దాస్తగాని ఒక్కసారి అవ్వా నా భర్త మోకము చూడాలవ్వా, నా కొడుకుల మోకము చూడాలవ్వా తల్లి.
నా భర్త మోకము చూడాలమ్మా, నా పిల్లల మోకము చూడాలమ్మా.
ఓ దేవుడా, అయ్యా ఎక్కడున్నావో శంకరుడా, ఈ సమయ సకైలే సావాత తండ్రి.
ఎక్కడున్నావో శంకరుడా, ఈ సమయ కైలాసవాస.
మూడు నెలల వరకంటే తల్లి రోగం ఎక్కువైపోయింది, వచ్చే పోయే ప్రాణం అవుతాంది.
ఆ
ఇంట్లో ఉన్న శివలింగం ముంగడ పడిపోయింది. ఓ భగవంతుడా, సత్యదాన్ని చస్తగాని ఒక్కసారి నా భర్త ముఖం చూడాల, కొడుకుల ముఖం చూసినాక నా ప్రాణాలు కొండవు అని చెప్పి శివలింగం ముంగడ పడిపోయి అగో భర్తతో చూడబట్టారు.
సుబందాదేవి రామ
ఆ రోజు దినమంద్ర రాజు సభా కత్తిరికి అంజలి బారగొట్ట ఇళ్లకు సభా కత్తిరి చుట్టూ వేసుకొని ఇంటి వాడ పోయి అన్న పైన తిని వస్తానని చెప్పి రాజు సభా కత్తిరి చుట్టూ వేసి అద్దాల మేడ కన్నా రాని వస్తాడా రామ, అద్దాల మేడ కన్నా అన్నా గోలు బాజారు పట్టుకొని వస్తానున్నాడా రాజు, గోలు బాజారు పట్టుకొని ఆహా అన్నా అద్దాల మేడ కన్నా రాని వచ్చే రాజు, అద్దాల మేడ కన్నా.
ఆ రానే వచ్చారా.